అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉషారాణి, క్వీన్ ఈవెంట్ ఆర్గనైజర్ని. ఈరోజు ఏంటంటే ఈరోజు బ్రోచర్ లాంచ్ అనేది మన March eighth women's day సందర్భంగా మహిళా ఉత్సవాలు అనేది మేమందరం కలిసి గ్రాండ్గా జరుపుకోబోతున్నాము. దానికి సంబంధించిన బ్రోచర్ లాంచ్ అనేది ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా లీడర్ అయిన పేడాడ రమణి కుమారి గారి చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరణ జరిగింది. సో దీన్ని ఏంటంటే మహిళలు అనేక రంగాల్లో కూడా ఎంతో ముందు స్థాయిలో ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తు చేస్తూ ఈ ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేయడానికి ముందుకొచ్చాము. ఇది గత టూ ఇయర్స్ నుంచి కూడా చేస్తున్నాము. ఇందులో అనేక రంగాల్లో పనిచేసిన మహిళలకి ఉమెన్ అచీవ్మెంట్ అవార్డ్స్ అనేది ఇవ్వబోతున్నాము. అంతేకాకుండా రెట్రో క్వీన్, డాన్సింగ్ క్వీన్ ఇలా చాలా ప్రోగ్రామ్స్ అనేవి ఫుల్ డే మేమందరం సెలబ్రేట్ చేసుకోవడానికి కోసం అని చెప్పేసి ఇది చేస్తున్నాము. దీంట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే so seven eight four triple two seven one zero one నెంబర్కి మీరు కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఇది మనందరం జరుపుకునే ఒక పండగ లాంటిది. సో దీనికి మీరందరూ సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. అన్ని రంగాల్లో అండి, teacher, lawyer, judge, movie industry నుంచి అలాగా, అంటే ఈ రంగం ఆ రంగం అని లేదు, ప్రతి ఒక్క రంగంలో కూడా మహిళలు ముందు స్థానంలోనే ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరినీ గుర్తు చేసుకొని ఉమెన్ అచీవ్మెంట్ అవార్డ్స్ అనేది ఇవ్వబోతున్నాం.
QUEEN EVENTS వ్యవస్థాపకురాలు శ్రీమతి ఉషారాణి ఆధ్వర్యంలో గడిచిన మూడేళ్ల నుంచి నేను ప్రతి ప్రోగ్రామ్కి కూడా అటెండ్ అవుతూ ఉన్నాను. మూడేళ్ల నుంచి ఉమెన్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్ చాలా చాలా చక్కగా తను అందరినీ ఒక తాటి మీదకి, ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి చేయటం అన్నది ఇంతవరకు జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ మార్చి ఏడో తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం అయినటువంటి మార్చి ఎనిమిదిని పురస్కరించుకొని మార్చి ఏడో తారీఖున తను నిర్వహించబోయేటువంటి కార్యక్రమం ఆనికి విశాఖపట్నంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులు వివిధ రంగాల్లో ఉన్నటువంటి వారికి తను అచీవ్మెంట్ అవార్డ్స్ ఇవ్వటం, అలాగే కొత్తగా ఎవరైతే ఎవరిలో అయితే మహిళలు లోపల దాగి ఉన్నటువంటి వాళ్ళ టాలెంట్ని కూడా బయటికి తేవడంలో ఆవిడ చాలా సాయశక్తులు ప్రయత్నిస్తూ గడిచిన కొన్నేళ్లుగా ఇటువంటి ఈవెంట్స్, అలాగే చిల్డ్రన్ మీద కూడా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ చాలా ఈవెంట్స్ చేయడం జరిగింది. నేను ఆ ఈవెంట్స్ కూడా అటెండ్ అవ్వటం జరిగింది. ఇటువంటి ఆర్గనైజేషన్స్ని మనం ఎంకరేజ్ చేయాలి. విశాఖపట్నంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులందరూ కూడా ఇటువంటి ఆర్గనైజేషన్స్లో పాల్గొని వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని సమాజానికి తెలియజేస్తూ సమాజ అభివృద్ధికి ప్రతి మహిళ తోడ్పడాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరి ఇట్లాంటివి చేసే ఉషా ఉషారాణి గారు తనకి మరింత శక్తి కలిగి మరిన్ని మంచి యాక్టివిటీస్ రాబోయే కాలంలో కూడా చేయాలని నేను కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నేను మను పల్లా. ఈరోజు మన ఉషారాణి ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఎలా అయితే ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటారో అలాగే QUEEN EVENTS తరపున తను టాలెంట్ ఉన్న వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని ఒక స్టేజ్ పై ఉంచి వాళ్ళకి అనేక కీర్తి ప్రతిష్టలు తేవడానికి తను చాలా చాలా కృషి చేస్తుంది. నేను దాన్ని చాలా అప్రిషియేట్ చేస్తాను. ప్రతి ఈవెంట్ కూడా నేను కూడా వస్తూ ఉంటాను. ఎందుకంటే తను ఎంత కష్టపడుతుందో నాకు తెలుసు. మహిళల కోసం తన తను కష్టపడి వాళ్ళ వాళ్ళలో ఉన్న టాలెంట్ని పైకి తీసి తను స్టేజ్ మీద నిరూపించి వాళ్ళకి ఒక స్థానాన్ని కల్పిస్తూ ఉంది. కాబట్టి తనని అప్రిషియేట్ చేస్తూ తనకు కూడా చాలా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరూ కూడా తనకు సహకరించి వాళ్ళలో ఉన్న టాలెంట్ని స్టేజ్ మీద నిరూపించుకొని మంచి భవిష్యత్తును కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
మన ఉషా గారు చేసిన ఎవ్రీ ఇయర్ కూడా క్వీన్ ఈవెంట్ ద్వారా చేస్తున్న మహిళా ఉత్సవం చాలా బాగా చాలా గ్రాండ్గా చేస్తున్నారు.
గత రెండు సంవత్సరాలు నేను చూస్తూనే ఉన్నాను. సో ఈ ఇయర్ కూడా చాలా బాగా ముస్తాబు అయ్యి వస్తుంది మార్చి సెవెంత్ని. సో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ ఈవెంట్ని మరీ అంతగా సక్సెస్ చేసి ఉషా గారు చేతుల నుంచి అందరూ అవార్డు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
So in this occasion, I would like to thank Usha Rani ma'am for conducting these type of events and encouraging women. Thank you.
Missus Bride of India runner and Miss India finalist, Missus Telangana, Queen organizer, Queen Events organizer Usharani madam start చేస్తున్న ఈ యొక్క మహిళా ఉత్సవాలు, ఈ యొక్క బ్రోచర్ లాంచ్ చేయడానికి మేము అందరం ఇక్కడికి వచ్చున్నాము. ఆల్ అన్ని రంగాల్లో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఆడవాళ్ళందరూ కూడా దాన్ని సద్వినియోగపరచుకొని మీ యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి స్టేజ్. మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఈ యొక్క షోలో పార్టిసిపేట్ చేయాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. అలాగే ఉషారాణి మేడంకి I wish very very all the best. Thank you.